ఏం చేస్తున్నారు అందరూ?
ఏంలే, మాటలు మాట్లాడుకుంటున్నాం.
బాడీ బిల్డింగ్ చేస్తున్నాం.
అవునా, మా కజిన్స్ అన్నమాట.
ఎన్ని డేస్ తర్వాత కలిసినాం కదా.
అదే
అందరం కలిసి కలిసి
వీళ్ళందరూ మా కజిన్స్, మేమందరం కలిసి ఇట్లుంటుంది. అగో చూడండి, రచ్చ రచ్చే.
కలిస్తే రచ్చ రచ్చే.
రచ్చ బండనే.
రచ్చబండ. అవును, రచ్చబండ ప్రోగ్రామ్ మేము ఆడుకుంటాము. రచ్చబండలా ఈమె మేజర్ ప్లే రోల్ చేస్తుంది, రోల్ ప్లే చేస్తుంది, ప్లే.
ఆ, మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
మేము ఎక్కడున్నా కానీ మా కజిన్స్ అందరం కలిస్తే ఇట్లుంటుంది అనమాట. సో మొత్తం హడావిడి హడావిడి, మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళైతే ఎప్పుడు డ్యాన్స్ వేస్తూనే ఉంటారు. సో కొత్త కొత్త ట్రెండింగ్ ట్రెండింగ్ సాంగ్స్ చూసేసి డ్యాన్స్ వేస్తారనమాట. సో ఇంకా ఫుల్ టైంపాస్ అవుతుంది మాకైతే వీళ్ళు ఉంటే. ఇంకా అందుకోసమే మేమైతే ఒక vlog తీసుకుందాము, ఇది ఒక మెమొరీ లాగా తీసుకుందాము అని చెప్పేసి నేనైతే vlog స్టార్ట్ చేసిన. అంటే మేము నార్మల్గా ఇంట్లో ఎలా ఉంటాము, ఏదో పెద్ద రెడీ అయ్యి బయటికి వెళ్ళడం అట్లా కాకుండా ఇంట్లోనే నార్మల్గా ఎలా ఉంటాము అన్నది నేను ఇట్లా vlog తీసాను అనమాట. ఎప్పటికీ మెమొరీ లాగా ఉండిపోవాలి అని చెప్పేసి ఒక vlog అయితే క్రియేట్ చేశాను. సో ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్ ఉంటుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి చిన్న లైక్ చేసి సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ మేమందరం కలిసాం కదా కజిన్స్ అందరము, ఇంకా ముచ్చట్లు పెట్టుకోవడం కొంచెం సేపు కొంచెం సేపు ఏమో ఇంకా డ్యాన్సులు వేసుకోవడము, ఇట్లా ఎంటర్టైన్మెంట్ అనమాట. సో మేమందరం కలిసి ఇట్లా ఉంటుంది. సో డ్యాన్సెస్ వేయడం అయితే చాలాసేపు వేసిర్రు వీళ్ళైతే. వీడు మా తమ్ముడు చూడండి ఎంత ఎంటర్టైన్ చేస్తారంటే, అంటే వాడికి వచ్చిన వేలో వాడు డ్యాన్స్ వేస్తారనమాట. వాళ్ళందరూ గర్ల్స్ అందరూ ఒకలాగా డ్యాన్స్ వేస్తే వీడు ఒకలాగా డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా ఫైనల్లీ ఒక్క క్లిప్ అయితే మంచిగా వచ్చింది. ఒక టెన్ టైమ్స్ అట్లా ప్రాక్టీస్ చేసిర్రు అనుకుంటా నాకు తెలిసి. అన్ని ట్రెండింగ్ ట్రెండింగ్ సాంగ్స్ ఇన్స్టాలో వస్తాయి కదా, సో వాటిని బట్టి వీళ్ళైతే డ్యాన్స్ వేస్తున్నారనమాట. సో వీళ్ళందరూ మా సిస్టర్స్, ముందున్నది మా మరుదులు అనమాట. వీళ్ళందరూ మంచిగా మంచి డ్యాన్స్ వేస్తున్నారు. ఇట్లా డ్యాన్స్ వేసుకుంటా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, మాకు ఎంటర్టైన్మెంట్. నేను నార్మల్గా అంటే ఎట్లుందో అట్లే పెడదాము అని అనుకున్నాను vlog, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్ వస్తుంది కాబట్టి మ్యూజిక్ వస్తే మళ్ళీ కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేనైతే అట్లా పెట్టలేదన్నమాట. లేకపోతే నేను నార్మల్గా వాళ్ళు డ్యాన్స్ ఎలా వేస్తారు, ఆ మ్యూజిక్ బట్టి వేస్తారు కదా, సో అట్లనే పెడదాము అని అనుకున్నాను. బట్ కాపీరైట్ పడుతుంది కదా యూట్యూబ్లో అని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇంకా అందుకోసమే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇంకా డ్యాన్స్ వేయడానికే వీళ్ళకు చాలా టైం పట్టింది అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్కి అన్నిటికీ కూడా కొత్త కొత్తగా డ్యాన్స్ నేర్చుకొని వేసేస్తున్నారు. ఇంకా వీళ్ళందరూ డ్యాన్స్ వేసిన తర్వాత మేమైతే మా మమ్మీ బిర్యానీ ప్రిపేర్ చేసింది. ఆ రోజు బిర్యానీ ప్రిపేర్ చేస్తే ఇంకా అందరం అయితే తినేసినాం అనమాట. సో ఇంకా ఆ క్లిప్ అయితే తీయలేదు నేను, ఎందుకంటే అందరం ఒకసారి తింటే తిని తీసేదాన్ని, ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో తిన్నారనమాట. సో అందుకోసమే తీయలేదు నేను. ఇంకా ఇక్కడ మా డిస్కషన్ ఏం జరుగుతుంది అని అంటే, సి అంటే వీళ్ళందరూ vlog తీసేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అన్నీ చెప్తారనమాట, హాయ్ అంటారు, ఇంకా అన్నీ మాట్లాడతారు. నేను అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం నన్ను పెట్టకు నన్ను పెట్టకు అని చెప్పేసి అంటారు అనమాట మా సిస్టర్స్ అందరూ.
అదేందో అర్థం కాదు. వ్లాగ్ వాళ్ళే స్టార్ట్ చేస్తారు, వ్లాగ్ వాళ్ళే తీస్తారు, మళ్ళీ తర్వాత పెట్టొద్దు అని చెప్పేసి అంటారు అనమాట.
ఈయన మా అన్నయ్య చూడండి ఎలా ఉన్నారు.
ఇంకా నేను
ఇక్కడ వీళ్ళందరూ చూడండి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా పాప మ్యాంగో తింటుంది చూడండి.
ఇది ఫస్ట్ టైం తినడం, ఫస్ట్ టైం తింటున్నది మ్యాంగో. ముట్టుకొని అది అస్సలే.
అవును,
మిల్క్ బ్యూటీ కదా, కొంచెము ఉంటుంది దానికి.
చూడండి ఈమె ఈమె జుట్టు చూడండి ఫ్రెండ్స్.
ఈమె జుట్టు చూడండి ఫ్రెండ్స్. ఇగోండి మా అక్క, ఇంకో అక్క ఇక్కడ చూడండి.
ఇవన్నీ వ్లాగ్స్ ఇంకా రేపటి రోజు మా పిల్లలు పెద్దగా అయినాక కానీ చూసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో
ఇక్కడ అంతా హాలిడేస్కి ఎంజాయ్ చేస్తున్నారు, అందరు వెళ్ళిపోతారు ఇంకా.
సో ఇప్పుడు ఈ వ్లాగ్ నేను పెడతా అన్నది కూడా వాళ్ళకి అసలు ఐడియా లేదనమాట. ఈ వ్లాగ్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మా సిస్టర్స్ మమ్మల్ని ఎందుకు పెట్టినావు అని చెప్పేసి అంటారు. ఇంకా నేనైతే వాళ్ళని అసలుకే పట్టించుకొని ఇంకా పెట్టిన అనమాట. సో ఇప్పుడు అనిపించవచ్చు ఎందుకు పెట్టినా యూట్యూబ్లో అని చెప్పేసి, కానీ రేపటి రోజు చూసుకోవడానికి మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టినా అనమాట. సో ప్రతి ఇంట్లో ఇంతే కదా. సో నార్మల్గా మనం ఇంట్లో ఎట్లుంటామో అట్లనే తీసినాను నేనైతే. ఇంకా ప్రతి ఇంట్లో ఇట్లనే ఉంటుంది అనుకుంటా అల్లరి అదంతా కూడా. బయటికి వెళ్ళి తీయడము, బయటికి వెళ్తున్నాము అని చెప్పి బయట షాపింగ్కి వెళ్ళి తీయడము, వ్లాగ్స్ అవన్నీ వేరు. ఇంకా ఇంట్లో ఇట్లా తీయడం ఇది వేరు కదా. ఇంకా ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కువ తీయలేదు, మా సిస్టర్స్ తీసిర్రు అనమాట ఎక్కువ క్లిప్స్ అవన్నీ కూడా. సో వాళ్ళు తీసినవి కూడా నేను అంతా గ్యాదర్ చేసి వ్లాగ్ లాగా చేసిన అనమాట. అయితే ఇంకా మా పెద్ద పాప అయితే మా మమ్మీనే వదలదు అసలు, ఒక్క నిమిషం కూడా వదలదు అనమాట మా మమ్మీని.
వ్లాగ్ అయితే ఎండ్ అయిపోతుంది.
ఇంకా మా మమ్మీ తోటే ఉంటుంది అనమాట.
ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళడానికి
స్టార్ట్ అయిపోతున్నాం అనమాట మా నిజామాబాద్కి వెళ్ళడానికి. ఇంకా మేము వచ్చిన త్రీ ఫోర్ డేస్ అయితే మాకు అసలు టైమే తెలియదు అనమాట. ఎట్లా వచ్చినామో ఎట్లా వెళ్ళిపోయినామో అని కూడా అనిపిస్తుంది మాకు. వీళ్ళందరూ ఉండేసరికి మంచిగా టైం పాస్ అయిపోతుంది మాకైతే. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పేసి రెడీ అయిపోతున్నాము. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత మా మమ్మీతోనే జుట్టు వేయించుకోవాలి, ఇంక ఇంటికి వెళ్తున్నాను కదా అని చెప్పేసి మా మమ్మీతోనే జుట్టు వేయించుకుంటున్నాను అనమాట. నేను ఇంకా జుట్టు వేయించుకొని ఇంటికి వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యే ముందు చూడండి ఇప్పుడు.
లేదంటానే నాకేమిస్తావే జిగేలు రాణి, లేదన్నా ఇచ్చేస్తానే జిల్ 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 జిగేలు రాణి, కాదంటానా?
డాన్స్.
డాన్స్.
అది ఎగురుతుంది అక్క. బాగుందా? బాగాలేదా?
ఎత్తుకోలేదు దీన్ని.
బాగాలేదంట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సో ఇంకా ఇట్లుంటుంది అనమాట కజిన్స్ తోటి. ఇంకా మేమందరం మంచిగా హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేసేస్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతే ఇంకా వీళ్ళందరూ గుర్తొస్తారనమాట, మళ్ళీ బ్యాక్ టు our home అన్నట్టు. మా ఇంటి దగ్గర ఇంకా పిల్లలకైతే చాలా బెంగ అనమాట. సో ఇక్కడ చాలా డేస్ ఇట్లా ఉండి ఆడి పోయిన తర్వాత ఇంకా పిల్లలకు కూడా కొంచెం బోరింగ్ అనిపిస్తుంది కదా, ఇంటి దగ్గర ఎవ్వరు ఉండరు అని చెప్పేసి. ఇంకా మా మమ్మీ అమ్మమ్మ అయితే బాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోదాము అని చెప్పి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మేము బయలుదేరేటప్పుడైతే మాకు అంతగా వర్షం లేదు, కొంచెం వెదర్ ఏమో కూల్ ఉండే అంతే. కానీ మేము కొంచెం స్టార్ట్ అయ్యి ముందుకెళ్ళగానే అసలు ఎంత వర్షం అంటే చెప్పలేను. ఇంకా రోడ్డు కూడా కనిపించలేదు అనమాట. నేను ఇంకా వీడియో తీయలేదు, నార్మల్గా వర్షం స్టార్ట్ అయ్యేటప్పుడే తీశాను. ఇంకా భయం భయం అసలు ఇంటికి ఎట్లా వెళ్తామా అని చెప్పేసి భయం, అంత వర్షం వచ్చింది అసలు. అసలు రోడ్స్ కూడా కనిపించలేదు అన్నమాట. సో అంత వర్షం వచ్చింది. ఇంకా ఇప్పుడు కొంచెం హెవీ అయింది, దీనికంటే కూడా చాలా వర్షం వచ్చింది, మొత్తం ఫాగ్ లాగా అయిపోయింది అనమాట. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు తప్పకుండా నచ్చింది అని అనుకుంటున్నాను నేనైతే. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So thank you for watching, bye.